జై శ్రీకృష్ణ. కలియుగంలో మనం చేసే ప్రతి కర్మ లెక్క పెట్టబడుతుందా అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మనం కష్టపడితే వెంటనే ఫలితం ఎందుకు రావడం లేదు? పాపాలు పుణ్యాలు లెక్కలు ఎలా పనిచేస్తాయో మనం తెలుసుకోవాలంటే ఈ వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఈ ప్రశ్నకి ఎంత అద్భుతమైన సమాధానం ఇచ్చారో మీరు విని ఆశ్చర్యపోతారు. చేస్తున్న కర్మలకు ఫలితాలు ఎప్పుడు వస్తాయో ఎవరు నిర్ణయిస్తారో ఈ వీడియోలో పూర్తిగా వివరాలున్నాయి. మీరు కూడా ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పక తెలియచేయవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని శ్రీకృష్ణుని యొక్క ఉపదేశాల గురించి మనం మరిన్ని వీడియోలలో తెలుసుకుందాం. కాబట్టి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. భగవద్గీతలో శ్రీకృష్ణ మనకి ఈ విషయాలన్నీ వివరించాడు. శరీరం ద్వారా చేసే మంచి చెడుల కర్మలకు తప్పకుండా ఫలితం దక్కుతుంది. ఆ ఫలితం ఈ జన్మలోనో లేక వచ్చే జన్మలలోనో వస్తుంది. నేను చేసిన కర్మ ఫలితాన్ని ఎవరు ఎట్టి శక్తి అడ్డుకోలేదు. సరళంగా చెప్పాలంటే మనం చేసిన మంచి చెడు కర్మల ఫలితాలను మనం తప్పకుండా అనుభవించాల్సిందే. నీతి శాస్త్రాలు మనిషి కర్మలను రైతుతో పోల్చాయి. రైతు తన పొలంలో ఏ విత్తనం వేస్తాడు ఆ పంటనే కోస్తాడు. ఈ సిద్ధాంతానికి విరుద్ధంగా గతంలో ఏనాడు జరగలేదు, భవిష్యత్తులోనూ జరగదు. అందుకే వేసింది రేగు చెట్టు, మామిడికాయలు ఎక్కడి నుండి వస్తాయి అనే సామెత ప్రసిద్ధమైంది. ఈ విధానాన్నే దేవుడు సృష్టిలో మనుషులకు అన్వయించాడు. దేవుడు మనిషికి కర్మలు చేయడానికి స్వేచ్ఛ ఇచ్చాడు. మనిషి తన ఇష్టం వచ్చినట్లు మంచి చెడు కర్మలు చేయొచ్చు. కర్మలు మనిషి వివేకంపై ఆధారపడతాయి. మనిషి తన జీవితంలో ఎలాంటి కర్మలు చేస్తూ పోతాడో అలాంటి జీవితమే నిర్మాణం అవుతుంది. కానీ దేవుడు మనిషికి కేవలం కర్మలు చేసే స్వేచ్ఛను మాత్రమే ఇచ్చాడు. కర్మ ఫలితాల విధానం ఆయన ఆధీనంలో ఉంది. మనిషి ఎలాంటి కర్మ చేస్తాడు అలాంటి ఫలితమే పొందుతాడు. ఇది నిశ్చితం. ఎందుకంటే దేవుడు న్యాయమూర్తి. ఆయన మనిషి చేసే ప్రతి కర్మను ఆయన తెలుసుకుంటాడు. దేవుడి ఎదుట ఎవరి సిఫారసు నడవదు. ఈ కలియుగంలో కొందరు లంచం ఇచ్చి పనులు చక్కబెట్టుకుంటారు. కానీ దేవుడికి లంచం ఇవ్వలేం. అందుకే ఆయనను పరిపూర్ణ న్యాయమూర్తి అంటారు. దేవుడి ఆటల న్యాయ వ్యవస్థ నుండి ఎవరూ గతంలో తప్పించుకోలేదు, ఇక భవిష్యత్తులోనూ తప్పించుకోలేరు. అందుకే మంచి కర్మలు చేసేవాడు ధైర్యంగా ఉంటాడు. చెడు కర్మలు చేసేవాడు ఎప్పుడూ భయంతో బతుకుతాడు. అతని మనసులో ఎప్పుడూ ఒక భయం, నా చెడు కర్మలు బయటపడితే అవి బయటపడగానే ఆ కర్మల ఫలితం అనుభవించడం మొదలవుతుంది. ధర్మాత్మ సమస్త ప్రాణులకు కర్మలు చేసే స్వేచ్ఛను ఇచ్చాడు. ఎవరైనా ఎప్పుడైనా తమ ఇష్టం వచ్చిన కర్మలు చేయవచ్చు. ఈ కర్మల స్వేచ్ఛ వల్లే జీవితాల్లో కొత్తదనం నిలిచి ఉంటుంది. కర్మల స్వేచ్ఛ లేకపోతే జీవితాల్లో జీవం అనేదే ఉండదు.
ఈ స్వేచ్ఛ వల్లే మనిషి పాపం, పుణ్యం లేక మోక్షం వైపు పయనించగలడు. ఈ కర్మల స్వేచ్ఛ వల్ల ప్రతి మనిషికి తన కర్మ ఫలితం దక్కుతుంది, దాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అందుకే ఈ సంస్థలో ఎన్నో రకాల ఆలోచనల మనుషులు ఉన్నారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, సంస్థ ప్రాణుల కర్మలు చేయడానికి స్వేచ్ఛ కలిగి ఉన్నాయి. మనిషి ఎన్నో రకాల కర్మలు చేస్తాడు. వాటిలో చాలా వరకు బంధించే కర్మలు, అంటే ఫలితం ఇచ్చి మనిషిని ఈ సంస్థలో బంధించే కర్మలు. ఎందుకంటే ఈ కర్మలు ఆసక్తి, అహంకారంతో చేయబడతాయి. కానీ కొన్ని కర్మలు మరో రకంగా ఉంటాయి. అవి చేసిన వాటి ఫలితం మన మనసులో చేరదు. ఇలాంటి కర్మలు చేసే విధానాన్ని శ్రీకృష్ణుడు వివరిస్తాడు. కర్మలను ఫలితం పట్ల ఆసక్తి లేకుండా చేయాలి. అందుకే ఆయన ఇలా అంటాడు, నీ కర్మలను నాకు సమర్పించు. ఇదొక అద్భుతమైన పద్ధతి. దీనిలో మనిషి కర్మలు చేసిన అహంకారం ఉండదు, ఫలితం కోరిక కూడా ఉండదు. ఇలాంటి కర్మలను శుద్ధ కర్మలు అంటారు. అవి మనిషిని బంధించవు, మోక్షం వైపు నడిపిస్తాయి. శ్రీకృష్ణుడు కర్మలను, ఫలితాలను తనకు సమర్పించమని చెబితే అది మన కర్మల స్వేచ్ఛను అడ్డుకోవడం కాదు, సరైన కర్మ విధానాన్ని నేర్పడమే. దీనివల్ల కర్మలు జరిగినా అవి మనల్ని బాధించవు. హిందూ ధర్మంలో బ్రహ్మపురాణం, విష్ణు పురాణం వంటి గ్రంథాలలో ఎన్నో నమ్మకాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం కలియుగం ముగిసిన తర్వాత ఈ ప్రపంచం అంతమవుతుంది. విష్ణు పురాణాల్లో కలియుగం అంతం గురించి ఎన్నో విషయాలు చెప్పబడ్డాయి. అవి సృష్టి తన అంతానికి చేరువవుతుందని సూచిస్తాయి. గరుడ పురాణం ప్రకారం కలియుగం అంతమైనప్పుడు ఈ సృష్టిలో ఎలాంటి మార్పులు వస్తాయో ఇప్పుడు చూద్దాం. మహాభారత యుద్ధం సమయంలో కొందరు యువతులు కొన్ని కారణాల వల్ల ఆ యుద్ధంలో పాల్గొనలేదు. వాళ్ళంతా యుద్ధం చేయాలని కోరుకున్నారు. ఆ కోరిక కలియుగం అంతంలో నెరవేరుతుంది. భగవాన్ విష్ణు దశమ అవతారమైన కల్కి అవతారము తీసుకున్నప్పుడు ఆ యోధుల కోరికలు పూర్తవుతాయి. మహాభారత యుద్ధంలో పాల్గొని బలరాముడు కూడా కలియుగంలో ప్రత్యక్షమవుతాడు. బలరాముని జగన్నాథపురిలో బలభద్రుడుగా పూజ చూస్తాడు. కలియుగం అంతంలో మహాభారతంలో అసంపూర్తిగా మిగిలిన యుద్ధం మళ్ళీ జరుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం, పురాణాల గ్రంథాల ప్రకారం యుగాల లెక్క వేరువేరుగా ఉంటుంది. 4 యుగాలు: సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, అలాగే కలియుగం. కలియుగం అంతంలో పాపం తన శిఖర స్థాయికి చేరుతుందని చెబుతారు. ప్రస్తుతం కలియుగం నడుస్తోంది. గ్రంథాల్లో ఈ యుగంలో ఏమేం జరుగుతాయో, ఏమేం సంభవిస్తాయో అలా వివరించబడింది. ఈ యుగంలో ప్రళయం సంభవించినప్పుడు కేవలం హరికీర్తనమే రక్షిస్తుందని చెప్పబడింది. మన శాస్త్రాలు ఇలా ఉంటాయి. మనిషి సమాజం పట్ల ఎలాంటి వ్యవహారం చేస్తాడు, అలాంటి వ్యవహారమే అతని పట్ల చేయాలి. మన సంస్కృతి, నాగరికత, ధర్మాన్ని నాశనం చేసే దుస్తులను సంహరించాలి. మనం తరచూ వింటాం కదా, ఒక వ్యక్తికి అకస్మాత్తుగా చాలా మంచి జరిగిందని లేక చాలా చెడు జరిగిందని. ఆ మంచి చెడు జరగడానికి కారణం ఏంటంటే అడిగితే అదంతా అతని కర్మ ఫలితమే అని అంటారు. ఒకరికి మంచి జరిగితే అతను ఎప్పుడూ ఒకరికి మంచి చేసి ఉంటాడు, చెడు జరిగితే ఎప్పుడో ఒకరికి చెడు చేసి ఉంటాడు. కర్మ ఫలితం నుండి ఎవరూ తప్పించుకోలేరు. ఈరోజు కాకపోతే రేపు మన కర్మల ఫలితం మనకు దక్కుతుంది. ఈ విషయంలో ఎంత నిజం ఉందో ఈ కథ ద్వారా మనం అర్థం చేసుకుందాం. ఈ కథను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే చివరి వరకు ఓపికగా చూడండి. చాలా కాలం క్రితం ఒక చిన్న గ్రామంలో బోలా అనే పేదవాడు ఉండేవాడు. అతను చాలా నీతిమంతుడు, కష్టపడి పనిచేసేవాడు. ఒకరోజు బోలా తన పొలంలో పనిచేస్తుండగా అతనికి నాగలి ఏదో గట్టి రాయిలో తగిలింది. ఆ రాయిని తీయడానికి చాలా ప్రయత్నించాడు, కానీ అది చాలా బరువుగా ఉంది. అతను ఎత్తలేకపోయాడు. ఆ రాయిని దుకాణంలో అమ్మేద్దామని భావించాడు. దుకాణంలోకి వెళ్ళగానే దుకాణందారు ఆ రాయిని చూసి, బోలా, ఈ రాయి ఎక్కడిది అని అడిగాడు. చాలా విలువైన రాయి అన్నాడు. బోలా నిజం చెప్పాడు. దుకాణందారు గారు, ఇది నా పొలంలో దొరికింది. దీన్ని అమ్మిన కుటుంబ అవసరాలు తీర్చుకోవాలనుకుంటున్నాను. దుకాణదారుడు ఆ రాయి విలువ తెలుసుకుని ఆశ్చర్యపోయి, బోలా, ఈ రాయి విలువ నీకు తెలుసా అన్నాడు. బోలా, లేదు, నాకు దాని విలువ తెలియదు, కానీ దీని అమ్మిన కుటుంబాన్ని ఆదుకోవాలని అనుకుంటున్నాను అన్నాడు. నీటిని చూసి దుకాణదారుడు ఆ రాయికి పూర్తి విలువ ఇచ్చాడు. బోలా, నీతో నేను స్నేహితుని, నీవు నిజం చెప్పావు. నీతి చాలా విలువైనదే, చాలా మంచిది. నీలా నీతిగా కథ నుండి మనం ఒక పాఠం నేర్చుకోవాలి. ఎప్పుడూ నిజాయితీగా నీతిగా పనిచేయాలి. నిజాయితీ నీతిగా మనల్ని మంచి మనిషిగా మారుస్తాయి. మంచి కర్మల ద్వారా జీవితాన్ని సుందరం చేస్తాయి. మనిషి పూర్తిగా జ్ఞాని కాదు, అందుకే ఫలితాన్ని సరిగా అర్థం చేసుకోతుంటాడు, నిందిస్తుంటాడు. మన ఫలితం ఎప్పుడు, ఎలా, ఎక్కడ, ఏ రూపంలో వస్తుందో ఎవరూ ముందుగా చెప్పలేరు. కానీ ఒక విషయం నిజం, మంచి కర్మలకు మంచి ఫలితం తప్పకుండా వస్తుంది. చెడు కర్మలకు చెడు ఫలితం తప్పకుండా దక్కుతుంది. రోహిత్ అనే అనాథ బాలుడు ఉండేవాడు. అతని తల్లిదండ్రులు అతను చిన్నతనంలోనే మరణించారు. అతనికి ఎవరూ లేరు. తల్లి వైపు తండ్రి వైపు ఎవరూ లేరు. అనాథ ఆశ్రమంలో పెరిగాడు. చదువులో చాలా తెలివైనవాడు. పెద్దయ్యాక అతనికి సైన్యంలో ఉద్యోగం దొరికింది. అధికారి అయ్యాడు.
అతను సైన్యంతోనే ఉండేవాడు. ఇంటికి రాకపోయేవాడు. ఎందుకంటే అతనికి ఎవరూ లేరు. వివాహం కూడా చేసుకోలేదు. అతను సంపాదించిన డబ్బంతా ఆదా చేసేవాడు. సైనిక క్యాంటీన్ తినేవాడు. అక్కడే ఉండేవాడు. అయితే అతని ఖర్చు దాదాపు శూన్యం. అతను సంపాదించిన డబ్బంతా ఆదా చేశాడు. ఆ క్యాంటీన్కి సూరజ్మల్ అనే సేట్ వచ్చేవాడు. అతను క్యాంటీన్కి చిన్నపాటి సరుకులు సరఫరా చేసేవాడు. రోహిత్, సూరజ్మల్ ఒకరికొకరు బాగా తెలుసుకున్నారు. ఒకరోజు సూరజ్మల్ రోహిత్ని, డబ్బు బ్యాంకులో ఉంది కదా, నా వ్యాపారంలో పెట్టుబడి పెట్టు, నీకు మంచి లాభం ఇస్తాను అన్నాడు. రోహిత్ స్పష్టంగా తిరస్కరించాడు. నాకు అంత డబ్బు ఆశ లేదు. ప్రభుత్వం ఇచ్చిన జీతం నా ఖాతాలో ఉంది. ఎప్పుడైనా అవసరం వస్తే ఉపయోగిస్తాను, లేకపోతే సమస్య లేదు అన్నాడు సూరజ్మల్. అదే మాట నీవు నన్ను స్నేహితుడిగా భావిస్తే నా వ్యాపారానికి సహాయం చెయ్యి, నీ డబ్బు తిరిగి ఇస్తాను. నా పని జరిగిపోతుంది. నీకు ఇప్పుడు ఈ డబ్బు అవసరం లేదు కదా అన్నాడు రోహిత్. మీ మాట నిజమే, కానీ డబ్బు తిరిగి ఇస్తానని గ్యారంటీ ఏమిటి అన్నాడు సూరజ్మల్. నేను ప్రమాణం చేస్తున్నాను, నిన్ను మోసం చేయను అన్నాడు రోహిత్. సేఠ్ గారు, డబ్బు కోసం మనుషులు ఏం చేయరు, కానీ సరే మీ మాట నమ్ముతాను, కనీసం మీకైనా మంచి జరుగుతుంది అన్నాడు సూరజ్మల్ నవ్వుతూ. ధన్యవాదాలు చెప్పి కౌగిలించుకున్నాడు.
కోహ్లీ రోహిత్.
డబ్బు తీసుకున్నాడు సూరజ్మల్. రోజు రోజుకి వృద్ధి చెందింది. ఆదాయం రెట్టింపు, నాలుగింతలు అయింది. కానీ ఆదాయం పెరిగిన కొద్దీ సూరజ్మల్ మనసులో బెంగ రాసాగింది. డబ్బు తిరిగి ఇవ్వకుండా ఉండేందుకు సాకులు వెతకడం మొదలుపెట్టాడు. ఇంతలో సరిహద్దులో పొరుగుదేశంతో యుద్ధం మొదలైంది. రోహిత్ని యుద్ధరంగానికి పంపారు. ఆ ప్రాంతం చాలా కష్టమైనది. అక్కడికి చేరుకోవడానికి గుర్రంపై వెళ్ళాలి. రోహిత్ నైపుణ్యం గల గుర్రపు స్వారీ వీరుడు. అతనికి ఇచ్చిన ఆడగుర్రం తిరుగుబాటు స్వభావం కలదే. రోహిత్ ఆ గుర్రం ఎక్కగానే అది పరిగెత్తడం మొదలుపెట్టింది. రోహిత్ ఎంత ప్రయత్నించినా దాన్ని అదుపు చేయలేకపోయాడు. కళ్ళెం గట్టిగా లాగినా గురు నోరు కోసుకుంది. కానీ ఆ రోజు అది ఏమీ వినడానికి సిద్ధంగా లేదు. గుర్రం పరిగెత్తుతూ శత్రు శిబిరం వైపు ఆగిపోయింది. రోహిత్ శత్రువుల బుల్లెట్లకు బలైపోయాడు. సూరజ్మల్ క్యాంటీన్కి వెళ్ళినప్పుడు రోహిత్ యుద్ధంలో వీరమరణం పొందాడని తెలిసిందే. అక్కడ అతను చాలా బాధపడినట్లు నటించాడు. కానీ బయటకు వచ్చిన వెంటనే ఆనందంతో గంతులేశాడు. ఇక డబ్బు తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు అనుకున్నాడు. సూరజ్మల్ వ్యాపారం రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ వచ్చింది. కొన్ని రోజుల తర్వాత అతని భార్య తల్లి అయింది. సూరజ్మల్ ఒక అందమైన బిడ్డకు తండ్రి అయ్యాడు.
ఆ బిడ్డకు అమర్ అని పేరు పెట్టాడు. అది సూరజ్మల్ జీవితంలో అత్యంత సంతోషకరమైన సమయం. కాలం గడిచేందుకు ఎక్కువ సమయం పట్టదు. సూరజ్మల్ కొడుకు అమర్ పెద్దవాడే, తండ్రితో కలిసి వ్యాపారం చూసుకునేవాడు. అమర్ వివాహయోగ్యుడైనాడు. మంచి కుటుంబంలో అందమైన సంస్కారవంతమైన అమ్మాయిని చూసి అమర్కి వివాహం జరిగింది. ఇక సూరజ్మల్ ఇంకొన్ని రోజులు నా కొడుకు వ్యాపారం చూసుకుంటాడు, నా జీవితం సఫలమైంది, ఇంకేం కావాలి అనుకున్నాడు. అమర్ వివాహం జరిగి కేవలం 2 నెలలు అయ్యాయి. ఒకరోజు అమ్మ రోడ్డు దాటుతుండగా తల తిరిగి కింద పడిపోయాడు. ప్రజలు అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లారు. అతని మెదడు ఎంఆర్ఐ ఇతర పరీక్షలు చేసినప్పుడు అమర్కి క్యాన్సర్ ఉందని తెలిసింది. సూరజ్మల్ వైద్యులతో డబ్బు గురించి చింతించకండి, చికిత్స చేయండి అన్నాడు. వైద్యులు ఆసుపత్రులు మారిన అమర్ ఆరోగ్యం రోజురోజుకి క్షీణిస్తోంది. సూరజ్మల్ వ్యాపారంపై దృష్టి పెట్టలేకపోయాడు. కస్టమర్లు తగ్గిపోయారు. ఆసుపత్రి బిల్లు పెరిగిపోయింది. ఇక సూరజ్మల్పై భారీ అప్పు భారం పడింది. వైద్యులు అమర్ని వదిలేశాడు. సూరజ్మల్ ఓడిపోయాడు. ఏదో అద్భుతం జరుగుతుందని ఆశించాడు. కానీ అద్భుతం జరగడలేదు. అమర్ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. నెలల తరబడి జీవన యుద్ధం చేసిన అమర్ చివరకు ఓడిపోయాడు. సూరజ్మల్ ఇంట్లో హాహాకారం మొదలైంది. సూరజ్మల్, అతని భార్య, అమర్ భార్య అందరూ గుండెలు పగిలేలా ఏడ్చారు. ఇంటి పనివాళ్లు కూడా కన్నీళ్లతో కుమిలిపోయారు. ఆ సమయంలో ఒక సాధువు అడ్డుగా వెళ్తుండగా ఆ ఏడుపు విని ఆగిపోయాడు. సాధువు, ఏడవడం వల్ల ఏమి జరగదు, జరగాల్సింది జరిగిపోయింది అన్నాడు. ఆ మాటలకు సూరజ్మల్ కోపంతో, నాతోనే ఎందుకు ఈ విధంగా అన్నాడు సాధువు. ఇదంతా కర్మఫలితమే, చెల్లించుకోవాల్సిన రుణం చెల్లించుకోవాల్సిందే అన్నాడు. సూరజ్మల్, నాకేమీ అర్థం కాలేదు మహారాజ్ అన్నాడు. సాధువు, నీవు వ్యాపారం కోసం రుణం తీసుకున్నావు. వ్యాపారం బాగా నడిచినప్పుడు ఆ డబ్బును తిరిగి ఇవ్వలేదు అన్నాడు సూరజ్మల్. ఆ తప్పు అతను చనిపోయాడు, ఎవరికి ఇస్తాను అన్నాడు. సాధువు, అబద్ధం చెప్పకు. అతను చనిపోయిన వార్త విని నీవు ఎంత ఆనందించావు. ఆ రోజు నీవు స్వీట్లు పంచావు. అది సరైనదా? ఆ డబ్బును ప్రభుత్వానికి, అనాథ ఆశ్రమానికి, అవసరమైన వాళ్లకు ఇవ్వచ్చు కదా. కానీ నీవు అలా చేయలేదు. నీ మనసులో దుర్బుద్ధి ఉంది అన్నాడు.
సూరజ్మల్ సిగ్గుతో తలవంచుకున్నాడు. ఇక ఇప్పుడు అతను 20 సంవత్సరాల క్రితం ఉన్న చోటే నిలబడ్డాడు. డబ్బు లేదు, వ్యాపారం లేదు, కొడుకు లేడు. అప్పు మాత్రం గుట్టలు గుట్టలుగా ఉంది. సాధువు మళ్ళీ అన్నాడు, నీ కొడుకు అమర్ వేరే కాదు, రోహిత్యే అతను. తన లెక్కలు తీర్చుకోవడానికి నీ కొడుకుగా జన్మించాడు. నీవు అతనికి ఇచ్చిన దానికంటే వడ్డీతో సహా తిరిగి తీసుకున్నాడు. అతని చదువు, వివాహం, ఆసుపత్రి ఖర్చులకు నీవు ఎంతో ఖర్చు చేశావు. అతను వెళ్ళేటప్పుడు నిన్ను బిచ్చగాడిలా చేసి వెళ్ళాడు. సూరజ్మల్ కన్నీళ్లతో నా తప్పు అని ఒప్పుకుంటున్నాను. కానీ ఈ అమ్మాయి తప్పు ఏమిటి? దీని వివాహం జరిగే కేవలం 2 నెలలు అయ్యింది అన్నాడు సాధువు. ఇది దీని కర్మ ఫలితం. ఈ అమ్మాయి మునుపటి జన్మలో ఆ గుర్రం వల్లే రోహిత్ చనిపోయాడు. ఈ జన్మలో రోహిత్ ప్రతీకారం తీర్చుకున్నాడు. దీని జీవితాన్ని నరకంలా చేసి వెళ్ళాడు. జీవితాల్లో ఏదీ కారణం లేకుండా జరగదు. నీవు చాలా కాలం క్రితం విత్తనం వేసి ఉంటావు, మర్చిపోయి ఉంటావు. ఆ విత్తనం చెట్టు అయినా అప్పుడు నీకు తెలుస్తుంది. అందుకే ఎలాంటి విత్తనం వేస్తున్నా ఎప్పుడూ గుర్తుంచుకో. ప్రకృతి లెక్కలు తప్పకుండా వర్తిస్తాయి. నీవు గుర్తుపెట్టుకో. మర్చిపోయినా ప్రకృతి ఎప్పుడూ గుర్తుంచుకుంటుంది అన్నాడు. మాటలు లేక నిరాశతో ఇంటి మెట్లపై కూర్చుని తన కర్మలను స్థాపించు. మీ కర్మలపై దృష్టి పెట్టండి.
కున్నాడు.
దేవుడి గద వచ్చినప్పుడు శబ్దం రాదు, కానీ తప్పకుండా పడుతుంది. నీవు ఎవరికైనా నష్టం కలిగించి మోసం చేస్తే నీకు నష్టం జరుగుతుంది. ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలో. అందుకే ఏ కర్మ చేసినా ఆలోచించి చేయండి. నీ కర్మ ఫలితం అనేది తప్పించుకోలేవు. నీవు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నీ కర్మలు నిన్ను నిశ్శబ్దంగా చూస్తూ ఉంటాయి. ఏ రోజైనా నీ కర్మ ఫలితాన్ని ఈ భూమిపై అనుభవించాల్సిందే. అందుకే ఎప్పుడూ సరైన కర్మలు చేయడం తప్పనిసరి. శ్రీకృష్ణుడు భగవద్గీతలో కర్మకు ప్రాధాన్యత ఇస్తూ మనిషి జీవిత యాత్ర ఎక్కడ వినిపిస్తుందో వచ్చే జన్మలో అక్కడి నుండే మొదలవుతుందని స్పష్టం చేశాడు. ప్రకృతి నియమాలను పాటించేవాడు పరమాత్మకు సన్నిహితుడవుతాడు. కానీ పరమాత్మ కూడా మనిషి రూపంలో అవతరిస్తే సామాన్య మనుషులు పాటించే నియమాలను ఆయన కూడా పాటిస్తాడు. ఈ జన్మలో లేక వచ్చే జన్మలో ప్రతి మంచి చెడు కర్మకు ఫలితం అనుభవించాల్సిందే. కర్మ సిద్ధాంతం చాలా కఠినమైనది. మంచి కర్మలు మనిషి జీవితాన్ని పురోగతి దిశగా నడిపిస్తాయి. చెడు కర్మలు పతనం వైపు తీసుకెళతాయి. ధర్మగ్రంథాల ప్రకారం మనిషి చేసిన మంచి చెడు కర్మల ఫలితాన్ని తప్పకుండా అనుభవించాలి. చెడు కర్మలను దాచడానికి ఈ ప్రపంచంలో మంచి న్యాయవాదిని అడ్డు పెట్టుకుని తప్పించుకోవచ్చు. కానీ పరమాత్మ న్యాయస్థానం నుండి ఎలా తప్పించుకుంటావు? అక్కడ ఎట్టి న్యాయవాది వాదన నడవదు, ఎవరి సిఫారసు పనిచేయదు.
దేవుడు సృష్టించిన కర్మ నియమాల్లో ఎట్టి తప్పు ఉండదు. ఏ కర్మ చేసినా దాని ఫలితం దక్కుతుంది. కర్మ నియమాల్లో న్యాయవాది లేక న్యాయమూర్తి సిఫారసు నడవదు. మన పుణ్యకర్మల ఫలితం మనతో ఉన్నంత సరే, కానీ చెడు కర్మలు చేస్తే అవి సమయం వచ్చినప్పుడు ఫలితం ఇస్తాయి. కర్మ చేసే ముందు ఆలోచించాలి. కర్మ జరిగిన తర్వాత దాని ఫలితం నుండి తప్పించుకోవడం వ్యర్థం. మనిషి చేసే ప్రతి కర్మకు ఫలితాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి. కొన్ని కర్మలు నవ్వుతూ చేస్తాం, కానీ వాటి ఫలితాన్ని ఏడుస్తూ అనుభవించాల్సి వస్తుంది. రాజా పరీక్షిత్ మహారాజు జ్ఞాని, విద్వాంసుడు, సంస్కారవంతుడు. కానీ అతను కోపం నిరపరాధి ఋషి గొంతులో చచ్చిన పామును వేశాడు.
ఒక
ఇంటికి వచ్చిన తర్వాత కోపం చల్లారగానే తన తప్పు తెలిసిందే. ఆ సమయాన్ని వెనక్కి తెచ్చుకోలేదు. కాబట్టి ఆ పాపకర్మ ఫలితాన్ని అనుభవించాల్సిందే. పరీక్షిత్ గొప్ప రాజు, ఎన్నడూ తన అధికారాన్ని దుర్వినియోగం చేయలేదు. తన తప్పును ఒప్పుకున్నాడు. ఒప్పుకుని తనను తాను శిక్షించుకున్నాడు. నా బలం, సుఖం, సంపద అంతా బ్రాహ్మణ కోపాగ్నిలో కాలిపోవాలి. ఇకపై ఎవరికీ హాని చేసే ఆలోచన నా మనసులో రాకూడదు అన్నాడు పరీక్షిత్. తన పాపకర్మ ఫలితాన్ని అనుభవించడానికి సిద్ధపడ్డాడు. ఎన్నడూ దేవుడి వద్ద సిఫారసు కోరలేదు. రాజనీతి గర్వం చూపలేదు. తన పాపాలకు శిక్ష విధించమని దేవుడిని అడిగాడు. తద్వారా భవిష్యత్తులో ఏ రాజైనా కోపంతో లేక రాజగర్వంతో ఇలాంటి పాపకర్మలు చేసి తప్పించుకోకూడదని ఉదాహరణగా నిలిచాడు. తప్పించుకోవాలని ప్రయత్నించినా కర్మ ఫలితం ఇవ్వకుండా ఉండదు. సరళంగా చెప్పాలంటే కర్మ అంటే చర్య. మనం చేసే ప్రతి పని కర్మ. తినడం, తాగడం, స్నానం చేయడం, నిద్రపోవడం, మేల్కొనడం, నడవడం, పరిగెత్తడం, చూడటం, వినడం, మాట్లాడడం, ఆలోచించడం, ఆలోచించకపోవడం, శ్వాస తీసుకోవడం, ఉద్యోగం చేయడం, బ్రతకడం, చంపడం, ఈ శారీరక మానసిక చర్యలన్నీ కర్మలు. కర్మలు మూడు రకాలు: క్రియ మన కర్మ, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ. మనిషి ఉదయం లేచినప్పటి నుండి రాత్రి నిద్రపోయే వరకు చేసే కర్మలు క్రియామాన కర్మలు. జీవితంలో చేసే అన్ని క్రియా మన కర్మ ఫలితం ఇచ్చిన తర్వాతే సొంతమవుతాయి. ఉదాహరణకు నీకు దాహం వేస్తే నీళ్లు తాగావు. నీళ్లు త్రాగడం కర్మ, దాహం తీరడం ఫలితం. ఈ విధంగా కర్మ ఫలితం ఇచ్చి శాంతమైంది. నీవు ఎవరినైనా కొట్టావు, అతను నిన్ను కొట్టాడు, కర్మ ఫలితం దక్కింది. కానీ కొన్ని క్రియా మానకర్మలు వెంటనే ఫలితం ఇవ్వవు. అవి ఫలితం ఇచ్చే వరకు సంచితంగా ఉంటాయి. ఇవే సంచిత కర్మలు. ఉదాహరణకు నీవు ఈరోజు పరీక్ష రాశావు, ఫలితం నెల తర్వాత వస్తుంది.
నీ యవ్వనంలో తల్లిదండ్రులను బాధ పెట్టావు. నీ వృద్ధాప్యంలో నీ కొడుకులు నిన్ను బాధిస్తారు. ఇవే సంచిత కర్మలు. ఉదాహరణకు నీవు ఈరోజు పరీక్ష రాశావు, ఫలితం నెల తర్వాత వస్తుంది. నీ యవ్వనంలో తల్లిదండ్రులను బాధ పెట్టావు, నీ వృద్ధాప్యంలో మీ పిల్లలు నీ కొడుకులు నిన్ను బాధిస్తారు. ఇలాంటి క్రియా మానకర్మలు వెంటనే ఫలితం ఇవ్వకు, కానీ సమయం వచ్చినప్పుడు తప్పకుండా ఫలితం ఇస్తాయి. అప్పటి వరకు అవి సంచిత కర్మలుగా జమ అవుతాయి. మనిషి ఎలాంటి కర్మ చేస్తాడు అలాంటి ఫలితమే పొందుతాడు. ఒక రోజులో మనం ఎన్నో క్రియామాన కర్మలు చేస్తాము. వాటిలో కొన్ని వెంటనే ఫలితం ఇస్తాయి, కొన్ని సంచిత కర్మలుగా జమ అవుతాయి. ఈ సంచిత కర్మలు మంచివైనా చెడ్డవైనా ఫలితం ఇస్తాయి. మనం ఆ ఫలితాన్ని అనుభవించే వరకు అవి అవిశ్రాంతమవు. మనిషిని విషయాన్ని గంభీరంగా ఆలోచిస్తే జీవితం సరళమవుతుంది. కానీ భోగ విలాసాలలో మునిగిపోయిన మనిషి దీన్ని ఊహించడం కూడా మానేశాడు. రాజా దశరథుడు శ్రవణుడిని వధించినప్పుడు శ్రవణుడి తల్లిదండ్రులు విరహంలో మరణిస్తూ నీ మరణం కూడా నీ పుత్రవియోగంలో జరుగుతుంది అని శాపమిచ్చారు. ఆ శాపం తర్వాత దశరథుడికి ఒక పుత్రుడు లేడు కాబట్టి ఆ క్రియ మన కర్మ ఫలితం ఇచ్చి శాంతమైంది. కానీ ఇది సంచిత కర్మగా జమైంది. తర్వాత దశరథుడికి ఒకటికి బదులు నలుగురు పుత్రులు జన్మించారు. వారు పెరిగారు, వివాహం చేసుకున్నారు. శ్రీరాముడి రాజ్యాభిషేక రోజున వచ్చినప్పుడు ఆ సంచిత కర్మ ఫలితం ఇవ్వడానికి సిద్ధమైంది. ఆ శుభదినాన దశరథుడికి ఆ ఫలితం దక్కి కర్మ శాంతమైంది. శుద్ధ చైతన్య పరబ్రహ్మ స్వయంగా మనిషి రూపంలో జన్మించిన శ్రీరాముడు తన తండ్రి అయిన కలిగిన కర్మ నియమాన్ని పాటించాల్సిందే. దేవుడి ఇంట్లో ఆలస్యం లేదు, అన్యాయం లేదు అన్నట్లు క్రియా మన కర్మ ఫలితం ఇవ్వకుండా ఉంటే అవి సంచిత కర్మలు ఫలితం అవుతుంటాయి. ఇవ్వడానికి సిద్ధమైనప్పుడు అవి ప్రారబ్ధ కర్మలుగా మారుతాయి. అనాది కాలం నుండి పునర్జన్మల ద్వారా సంచితమైన కర్మలు ప్రారబ్ధ కర్మలుగా ఫలితం ఇవ్వడానికి సిద్ధమవుతాయి. ఆ ప్రారబ్ధ కర్మలను అనుభవించేందుకు తగిన శరీరం జీవికి లభిస్తుంది. జీవితాంతం ఆ ప్రారబ్ధ కర్మలను అనుభవించిన తర్వాతే జీవనం ముగుస్తుంది. మంచి కర్మలు చేస్తే మంచి ఫలితం దక్కుతుంది. సంచిత కర్మల ఫలితం దక్కే వరకు ఆత్మ పదే పదే జన్మ మరణ చక్రంలో చిక్కుకుంటుంది. ఈ విధంగా అనేక జన్మల సంచిత కర్మలు ప్రారబ్ధ కర్మలుగా ఫలితం ఇవ్వడానికి సిద్ధమవుతాయి. అలా వివిధ శరీరాలను ధరిస్తూ ఉంటుంది. శరీరం లభిస్తుంది, అంతవరకు మోక్షం దక్కదు. అందుకే మనిషి అనేక యుద్ధాలలో తిరుగుతూ ఉంటాడు.
క్రియామాన కర్మలు చేస్తూ ఉంటాడు. వాటిలో కొన్ని సంచిత కర్మలుగా మారి సమయానికి ప్రారబ్ధ కర్మలుగా ఫలితమిస్తాయి. స్నేహితులారా, జీవితం అంతా పెద్దది కాదు, దీన్ని వృధా చేయకండి. ఎప్పుడూ మంచి కర్మలు చేయండి. తద్వారా నీవు వెళ్ళిన తర్వాత కూడా నీ జ్ఞాపకాలు ప్రజల హృదయాల్లో నిలిచి ఉంటాయి. మంచి కర్మలు చేయడం వల్ల మనం మనసు కూడా సంతృప్తిగా ఉంటుంది.
భగవద్గీతలోని మరో మంచి అంశంతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై శ్రీకృష్ణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.